ఆదిలాబాద్ ఉమ్మడి జిల్లా నుంచి రాయసంట సార్మేడీలు, అలాగే తొమ్మిది తెగల కుల సంఘాలు, అలాగే ఉద్యమ సంఘాలు, ఉద్యోగస్తులు ఈ నెల వచ్చే నెల ఇరవై మూడున బహిరంగ సభ ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకంటే లంబాడ ఎస్టీ కాదని త్రీ ఫార్టీ టూ జీవో ప్రకారం మొన్ననే వచ్చిన జీవో కలెక్టర్ గారు అలాగే ఆర్డీఓ గారికి జారీ చేసి చేయడం జరిగింది. లంబాడ ఎస్టీ గారని ఆల్రెడీ గెజిట్ తెచ్చిన ఆదివాసీ సంక్షేమ పరిషత్ నుండి, కమిషనర్ దగ్గర నుంచి. కాబట్టి మొన్ననే పేపర్ స్టేట్మెంట్ ఇచ్చి జరిగింది. ఆల్రెడీ ఎంఆర్ఓ గారికి అన్ని ఐదు మండలాలకు జీవో జారీ చేయడం జరిగింది. కాబట్టి తక్షణమే అలాగే మీటింగ్ సుగా ఈ జీవో గురించి మాట్లాడడం జరుగుతుంది. చాలామంది మా ఆదివాసులకు తెలియదు, ఇంకా వాళ్ళు లంబాడా ఎస్టీ ఎస్టీ అంటారు, కానీ చాలామందికి తెలుసు. ఇక్కడ చదువుకున్న వాళ్ళు తక్కువ ఉన్నారు, చదువులు రాని రాని వాళ్ళే ఎక్కువ ఉన్నారు. కాబట్టి ఈ జీవో గురించి అలాగే వచ్చే ఇరవై మూడు నాడు బహిరంగ సభ అన్ని కుల సంఘాలతో సమ్య మన కమిటీతో ఏర్పాటు చేయడం జరిగింది. అందుకే ఈ కుల సంఘాలు అలాగే తుడుం దెబ్బ, రాయ్ సెంటర్, ఆదివాసీ సేన, అన్ని జేఏసు, రాజగొండ ఉద్యోగ సంఘాలు అన్నీ కలిసికట్టుగా ఉద్యమం చేస్తున్నాం. కాబట్టి ప్రజలు తక్షణమే ఎంత పని ఉన్నా కానీ ఆదివాసీ బిడ్డలు ప్రతి తెగ నుంచి ఒక్కరుసుగా ఇంటికాడ ఉండకుండా చిన్న పెద్ద కలిసి ఈ సభను విజయవంతం చేయాలని మేము కోరుచున్నాం. జై ఆదివాసీ!
జై ఆదివాసీ.